ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. మొన్న జరిగే ప్రపంచ పదకొండవ యోగా దినోత్సవంకి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆధ్వర్యంలో మన విశాఖపట్నంలో చాలా గ్రాండ్గా జరిగింది. దాన్ని కూడా మన రాష్ట్ర వైసీపీ నాయకులు యోగా గురించి ఊగుతున్న వైసీపీ నాయకులకి కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు భారతదేశం మొత్తం యోగా గురించి ప్రధానమంత్రి గారు ఎంతో కష్టపడి మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టడం, మన విశాఖపట్నంలో పెట్టడం మనం చేసుకున్న అదృష్టం. ఈరోజు వరల్డ్ రికార్డుగా దాన్ని గుర్తించి గిన్నీస్ బుక్ పెట్టే ఇచ్చారు. అలాంటిది వైసీపీ నాయకులు దాన్ని కూడా విమర్శించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. యోగా అంటే ప్రతి ఇంట్లో కూడా చెయ్యాలి, ప్రతి ఫ్యామిలీ కూడా చేయాలనేసి ఈరోజు మోడీ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రపంచంలోనే మనం మంచి పేరు తెస్తే దాన్ని కూడా వీళ్ళు రాజకీయం చేయలేని చూస్తారు. ఎందుకంటే చేస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీలో యోగా చేస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో యోగా క్లాసులు కూడా గవర్నమెంట్ పెడుతుంది. ఎందుకంటే ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు, ఏదైతే సచివాలయాలు ఉన్నాయో అవన్నీ కూడా యోగా క్లాసులు, అలాగే ఇంకేమేమి ఉన్నాయో ఆరోగ్యం సంబంధించి అన్నీ కూడా ఈరోజు శ్రద్ధ పెట్టి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు తీసుకుంటే దాన్ని కూడా వీళ్ళు రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం.